ఆగస్టులో కురిసిన భారీ వర్షాలకు Kamareddy రామారెడ్డి R&B road తీవ్రంగా దెబ్బతిన్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుకిరువైపులా గండలు ఏర్పడి ప్రజలకు ప్రమాదంగా మారిందని, 18 గ్రామాల ప్రజలు Kalabhairava Swami, లింబాద్రిగుట్టకు వెళ్లే భక్తులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. వెంటనే డిమాండ్ చేస్తూ స్పందించకపోతే ధర్నాలకు దిగుతామని హెచ్చరించారు.
నెలల నుంచి ప్రభుత్వం ఫ్లడ్ గత ఆగస్టులో పడ్డ భారీ వర్షాలకు ఈ రోడ్ అంతా డ్యామేజ్ అయింది. 3 నెలల నుంచి ప్రభుత్వం ఫ్లడ్ నిధుల నుంచి ఈ రోడ్డు మరమ్మతులు చేయకపోవడం చాలా దారుణ విషయం. ఈ రోడ్డు పొన్న మండలానికి సంబంధించిన 18 గ్రామాలు, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన సిరికొండ మండలం, భీమ్గల్ మండలం, దర్పల్లి మండలం, ఇందల్వాయి మండలం, అదేవిధంగా మాచారెడ్డి మండల ప్రజలు కూడా రోజు వందలాది వాహనాలు పోతాయి. మళ్ళీ ప్రముఖ పుణ్యక్షేత్రాలైన Kalabhairava Swami, Bugg Ramalingeshwara Swami మరియు మన భీమ్గల్ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలకు కూడా భక్తులు ఈ రోడ్డు పొంట వెళ్తుంది. ప్రభుత్వం స్పందించి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు వెంటనే చేయాలి. అదేవిధంగా గత 2-3 సంవత్సరాల క్రితం నిర్మాణము శాంక్షన్ చేసిన బ్రిడ్జి కూడా ఇప్పటికీ నిర్మాణం చేయలే. గత వర్షాలకు వచ్చిన పంటలు నష్టపోయిన వారికి కూడా ఇప్పటికీ పంట నష్టపరిహారం ఇవ్వలే. ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కళ్ళు తెరవాలి. ఎందుకంటే ఇంత దారుణంగా 2 ఏళ్ల నుంచి ఎన్నికలై ఇప్పటికీ ఎమ్మెల్యే గారు ఒక తట్టెడు మన్ను వేయలేడు, ఒక ఊరికొక బోర్ మోటారు, అదేవిధంగా ఓ సీసీ రోడ్ తప్ప ఇప్పటికీ మా రామారెడ్డి మండలానికి ఏం చేసినా పాపాన పోలే. కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళే నిరాశ నిస్పృహలు ఉన్నారు. ఉదాహరణకు మా